Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలము దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము చదువుదాము. ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండు ఒకసారి చదువుదాం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించెను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, తన ప్రజలను దేవుడు బలమును అనుగ్రహించువాడై ఉన్నాడంట. తన ప్రజలకు సమాధానమును ఆశీర్వాదమును అనుగ్రహించేవాడై ఉన్నాడంట. చూడండి దేవుని బిడ్డలారా, ఈ ఉదయము నా దేవుని సమాధానమును చూడబోతున్నావు. ఆయన బలాన్ని నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఏ విషయంలో నీకు బలము లేదు, కుటుంబ బలము కానీ లేకపోతే ఆర్థికంగా కానీ నేను నలిగిపోయాను, నేను బలహీనురాలిని, బలహీనుడిగా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావేమో, అయితే దేవుని వాక్యం నీతోనే సెలవిస్తుంది, బలపరచడానికి నేను వచ్చానని చెప్పాడు చాలా సందర్భాలైన. అందుకే చూడండి, బలహీనమైన నిన్ను ఆయన ఈ ఉదయము బలపరుస్తున్నాడు. ఏ ఇంట సమాధానము లేదో, ఏ హృదయంలో సమాధానం లేదో, ఒకవేళ నువ్వు చేస్తున్న పని పట్ల వ్యాపారంలో సమాధానం లేదో, దేవుడు నీకు తన సమాధానాన్ని కూడా అనుగ్రహించబోతున్నాడు. అందుకే ఆయన అంటాడు, నేను సమాధానకర్తను అంటాడు. చూడండి, సమాధానకర్త అయిన దేవుడు నీ కుటుంబములో, నీ వ్యక్తిగత జీవితంలో నీకు సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఏ విషయంలో నువ్వు బలహీనురాల్ని, బలహీనుడు అనుకుంటున్నావో ఆ విషయంలో దేవుడు తన బలాభివృద్ధిని నీకు అనుగ్రహించబోతున్నాడు. అలాగే తన ప్రజలకు తనను ఆశీర్వదించే దేవుడు అంట. చూడండి, తన బలమును, తన కృపను, తన సమాధానాన్ని, తన ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ ఇయర్ ఎండింగ్ లోపల ఇవన్నీ కూడా నువ్వు పొందుకుంటావు. ఖచ్చితంగా నువ్వు నమ్ము, దేవుడు ఆమేన్ అంటున్నాడు. అంటే తన బలమును నువ్వు చూడబోతున్నావు, దేవుడిచ్చే సమాధానాన్ని అనుభవించబోతున్నావు, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని కూడా అనుభవించబోతున్నావు. నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు, నీ వ్యాపారము, నీ చేతి పనులు అన్నిటిల్లో నా దేవుడు నీకు బలాభివృద్ధిని, ఫలాభివృద్ధిని అనుగ్రహించి రెట్టింపు ఆశీర్వాదము దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ ఉదయం ఎంతమంది నమ్ముతున్నారు, ఎంతమంది విశ్వసిస్తున్నారు, మీ అందరి జీవితాల్లో ఈ శుభవచనము యేసు నామంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవా, నీ వందనాలు. నీ బిడ్డలు ఎంతమంది బలహీనులుగా ఉన్నారో వాళ్ళందరికీ బలము ధరింప చేయబడును గాక. ఎంతమంది సమాధానం లేక వాళ్ళందరికీ సమాధానం వచ్చును గాక. ఎంతమంది ఆశీర్వాదం కోసం నీ దగ్గర మొరపెడుతున్నారో వారందరూ యేసు నామములో ఆశీర్వదించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.